జానీ మాస్టర్ మీద ఢీ కంటెస్టెంట్ లేడీ కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేయడం మనకు తెలిసిందే. కేవలం లైంగిక దాడి చేయడమే కాకుండా మతం మార్చుకోమని ఆమెను బెదిరిస్తూ ఉండేవాడట. మతం మార్చుకొని తనని పెళ్లి చేసుకోవాలంటూ వేధించేవాడట. ఇలా ఆ ఎఫ్ఐఆర్ లో చాలా అంశాలున్నాయి. పైగా జానీ మాస్టర్ భార్య సైతం ఆమెను తీవ్రంగా కొట్టేదట. తన భర్తను పెళ్లి చేసుకోమని బెదిరించేటట. ఇలా ఆమె చేసిన ఫిర్యాదు మీద ఇప్పుడు విచారణ జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఢీ షోలో తమకు పరిచయం ఏర్పడిందని, ఆ తర్వాత తన గ్రూప్ లో తీసుకుంటానని నమ్మబలికాడట జానీ మాస్టర్. ఆ తర్వాత ఆమెను అవుట్డోర్ షూటింగ్లకు తీసుకెళ్లి అక్కడ పలుమార్లు అత్యాచారం చేశాడట. ఆ విషయాన్ని బయటకు చెబితే కెరీర్ నాశనం చేస్తానని, ఇండస్ట్రీలో ఉండనివ్వనంటూ బెదిరించేవాడట. ఫిర్యాదులో సదరు యువతి పేర్కొంది. ఇక క్యారవాన్ కూడా వదిలిపెట్టేవాడు కాదని, అక్కడ కూడా హింసించేవాడని, వేధించేవాడని చెప్పుకొచ్చింది. తనను ఎంత హింసించినా కూడా మతాన్ని మార్చుకోలేదని ఆ ఫిర్యాదులో శ్రేష్ఠ చెప్పుకొచ్చింది. ఈ ఫిర్యాదు చూస్తుంటే జానీ మాస్టర్ మెడకు ఉచ్చు గట్టిగానే బిగుసుకునేలా ఉంది. అసలు జానీ మాస్టర్ మీద ఇలాంటి ఆరోపణలు, కాంట్రవర్సీలు ఈ మధ్య బాగా వస్తుండడం మనం చూస్తూనే ఉన్నాం. ఇక ఒక షో జానీ మాస్టర్ రాసలీలల గురించి hyper aadi చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఆ వీడియోను వైరల్ చేస్తున్నారు. ఈ టీవీలో ప్రసారమయ్యే ఢీ షోలో జానీ మాస్టర్ జడ్జ్ గా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. కొన్నిసార్లు శేఖర్ మాస్టర్ రాకపోతే ఆ ప్లేస్ ను జానీ మాస్టర్ రీప్లేస్ చేస్తాడు. అలా వచ్చిన ప్రతిసారి hyper aadi తన పంచ్లతో జానీ మాస్టర్ ను నవ్విస్తూ ఉంటాడు. ఇక ఒకసారి ప్రణీత గెస్ట్ గా వచ్చింది. ఆమెతో మాట్లాడుతూ hyper aadi, ఈ రోజు జానీ అని నాకన్నా పెద్ద బ్యాట్స్మెన్ వచ్చాడట కదా, జానీలో ఆల్రెడీ ధోని ఉన్నాడు లోపల, ఆ ఆటగాడు నీకు శేఖర్ మాస్టర్ తెలుసు కదా అమాయకుడు, ఇండైరెక్ట్ గా సిగ్నల్స్ ఇస్తూ ఉంటాడు. జానీ మాస్టర్ డైరెక్ట్ గానే గణేష్ మాస్టర్ జానీ మాస్టర్ కు చిన్న తేడా మాత్రమే. గణేష్ మాస్టర్ అప్పులు తీరుస్తాడు, జానీ మాస్టర్ ఆకలి తీరుస్తాడు అంటూ చెప్పుకొచ్చాడు. ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. hyper aadi ఆకలి అన్నది అమ్మాయిల గురించి అని కామెంట్స్ పెడుతున్నారు.